ముంబైలోని దాదర్ ప్రాంతంలో ఓ షాకింగ్ ఘటన బయటపడింది. ఒక ప్రముఖ పాఠశాలలో పదహారేళ్ల మైనర్ విద్యార్థిపై నలభై ఏళ్ల టీచర్ లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో దాదర్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. Protection of children from sexual offence POCSO చట్టం కింద కేసు నమోదు చేసి జూలై మూడున ముంబై సెషన్ కోర్టు ఆమెకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆమెకు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పాఠశాల వార్షికోత్సవం కోసం డాన్స్ గ్రూప్ను నిర్వహిస్తున్న సమయంలో ఈ విద్యార్థి ఆమె దృష్టిలో పడ్డాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఆమె ఈ విద్యార్థిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. విద్యార్థి మొదట ఆమెను నిరాకరించినప్పటికీ ఆమె తన స్నేహితురాలి సహాయంతో విద్యార్థినిని ఒప్పించింది. ఈ స్నేహితురాలు విద్యార్థికి పెద్ద వయసు మహిళలతో టీనేజ్ బాయ్స్ సంబంధాలు సాధారణమే అని చెప్పి ఒప్పించినట్లు ఆరోపణలున్నాయి. ఆ తర్వాత టీచర్ విద్యార్థిని దక్షిణ ముంబైలోని పంచతారా హోటల్కు తీసుకెళ్లి మద్యంతో పాటు పూల ఔషధాలు ఇచ్చి లైంగిక వేధింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. దాదాపు ఏడాది కాలంగా విద్యార్థిపై టీచర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. రెండు వేల ఇరవై ఐదులో విద్యార్థి తన పరీక్షలు పూర్తయిన తర్వాత టీచర్ మళ్లీ సంప్రదించడానికి ప్రయత్నించడంతో అతను తన బాధను ఓ స్నేహితురాలికి, ఆ తర్వాత పాఠశాల కౌన్సిలర్లకు వెల్లడించారు. పాఠశాల యాజమాన్యం వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో దాదర్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. పోక్సో చట్టంలోని సెక్షన్ నాలుగు, ఆరు, పదిహేడు, భారతీయ న్యాయ సంహిత B N S section one twenty three, three fifty one sub clause two, three sub clause five, juvenile justice act కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో సహా నిందితురాలైన టీచర్ స్నేహితురాలు పరారీలో ఉంది. ఆమె కోసం పోలీసులు గాలింపులు చేపట్టారు. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమైంది.